తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చిస్తున్న ఒక అంశం కనబడింది. ఆ అంశాన్ని చూస్తే ఒకంత ఆశ్చర్యంగా, ఒకంత బాధగా, ఒకంత నా తెలంగాణలో ఏం జరుగుతుంది అనే ఆవేదన కూడా కలుగుతుంది. అంటే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఈ తెలంగాణలో జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే నిజానికి రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ పరిపాలన ఉన్నట్ట, రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ యంత్రాంగం ఉన్నట్ట లేనట్ట అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది. ఒకసారి ఇది చూడండి, పూర్తి స్థాయిలో కూడా పాలకుల పాపం ఏ స్థాయిలో ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. ఇక్కడ మీ అందరికీ కనబడుతున్న వాళ్ళందరూ కూడా తెలంగాణలోని మన తెలంగాణ రైతాంగానికి సంబంధించిన రైతు బిడ్డలు. సో మొత్తానికి వ్యవసాయం చేసి భూతల్లిని మాగాని పచ్చని పచ్చని పంట పొలాలతో బీడుబడిన భూములను పచ్చగా రంగేసినట్టుగా ఉండే నా తెలంగాణ రైతాంగం మొత్తం కూడా భూములలో కాకుండా రోడ్ల మీద, దాంతోపాటు గ్రోమార్ సెంటర్ల దగ్గర యూరియా కోసం అవస్థలు పడుతున్న తీరు ఈ తెలంగాణ సమాజాన్ని ఒకంత కలిచివేసింది అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం కూడా లేదు.